గంధమాదన నికేతన వాయుసూను శ్రీ పారిజాత తరుమూల నివాస భాసిన్ శ్రీరామనామ పరికీర్తన నందితాత్మన్ శ్రీ ఆంజనేయ మమ దేహి కరావలంబం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మన చిట్టి తండ్రి చక్కగా రామనామస్మరణ చేస్తూ ఎంత ఆనందంతో ఉన్నాడో చూడండి. అంజనాదేవి సంతానం కోసం తపస్సు చేసిందట. తరువాత మతంగ మహర్షి సూచనతో వాయుదేవుని అనుగ్రహం కోరి తపోనిష్ట కొనసాగించింది. ఆమె యొక్క కఠోర తపశ్చర్యకు వాయుదేవుడు ప్రసన్నుడై సూర్యుడు మేషరాశిలోకి వచ్చాడు. చిత్రా నక్షత్రంతో పౌర్ణమి వచ్చింది. చైత్ర పౌర్ణమది. వాయుదేవుడు ప్రత్యక్షమై నీకేం కావాలి అని అడిగాడు. ఉత్తమ పుత్రుణ్ణి ప్రసాదించమని.